కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని మనమంతా దర్శించుకుంటూ ఉంటాం. శ్రీనివాసుణ్ణి ఏడుకొండలవాడ అని పిలుస్తాం. ఏడు కొండల్లోనూ శేషాద్రి పర్వతం లేదా శేషాచల పర్వతంపై శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఆపద మొక్కులవాడు కొలువైన పర్వతానికి శేషాద్రి పర్వతం అనే పేరు ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందో ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక ఓ పరమోత్కృష్టమైన పురాణ కథ ఉంది. ఈ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. శ్రీ మహావిష్ణువు కొలువైన వైకుంఠంలో జయ విజయాలు ద్వారకా పాలకులుగా ఉండేవారు. మునిశాపం కారణంగా వారు వైకుంఠాన్ని వదిలి భూలోకానికి రావాల్సి వస్తుంది. జయ విజయాలు లేకపోవడంతో వైకుంఠ ద్వారం కాపలా బాధ్యతలు శేషుడికి అప్పగిస్తారు. శ్రీ మహావిష్ణువుకు పర్యంకంగాను, తల్పముగాను, ఛత్రముగాను ఉన్న శేషుడు ద్వారపాలకుడిగా బాధ్యతలు కూడా చేపట్టడంతో ఆయనలో తెలియకుండానే గర్వం పెరిగిపోతుంది. గర్వంతో పాటు అహంకారం భుజంగభూషణాలుగా కిరీటంలా మారిపోతుంది. ఈ విషయం స్థితికారుడైన విష్ణువు గ్రహిస్తాడు. ఎలాగైనా శేషుడికి తగిన గుణపాఠం చెప్పాలని అనుకుంటాడు. ఒకరోజు అష్టదిక్పాలకుల్లో ఒకరైన వాయుదేవుడు శ్రీ మహావిష్ణువు దర్శనార్థం రాగా ఆయన్ను అడ్డుకొని పరిపరి విధాలుగా నిందిస్తాడు శేషుడు. శేషుడు నిందారోపణలు విన్న వాయువుకు కోపం వస్తుంది. ఆయన కూడా దూషణకు దిగుతాడు. వీరిద్దరి మధ్య జరుగుతున్న వాదోపవాదాలు విన్న శ్రీ మహావిష్ణువు ఓ పరీక్ష పెడతాడు. ఎవరైతే పరీక్షలో నెగ్గుతారో వారే గొప్పవారని అంటాడు మహావిష్ణువు. వైకుంఠానికి దూరంగా ఉన్న ఆనందుడు అనే పర్వతాన్ని చూపుతూ ఆదిశేషుడు తన పడగలతో ఆ పర్వతాన్ని చుట్టేసి గట్టిగా పట్టుకోవాలి అని, వాయుదేవుడు ఆ పర్వతాన్ని కదిలించాలని, ఒకవేళ పర్వతం కదిలితే వాయుదేవుడు గొప్పవాడని, కదలకుంటే శేషుడు గొప్పవాడని అంటాడు విష్ణువు. సరేనని చెప్పి శేషుడు ఆనంద పర్వతాన్ని గట్టిగా చుట్టేస్తాడు. అది అదిమి పట్టి పట్టుకుంటాడు. ఎవ్వరూ ఏమాత్రం కదిలించలేరనే ధీమాతో ఉంటాడు శేషుడు. అనంతరం వాయుదేవుడు తన పనిని మొదలు పెడతాడు. పని మొదలు పెట్టే ముందు శ్రీ మహావిష్ణువును తలుచుకుంటాడు. వెంటనే వాయుదేవుడు తన ప్రభంజాన్ని సృష్టిస్తాడు. వాయువేగంతో చండ ప్రచండంగా గాలులు వీస్తాయి. ఆ గాలుల ధాటికి ఆనందుడు ఆదిశేషుడితో సహా ఎగిరి భూలోకంలోని స్వర్ణముఖి నదీ తీరాన పడుతుంది. ఆ గాలుల ధాటికి ఆనందుడు ఆదిశేషుడితో సహా ఎగిరి భూలోకంలోని స్వర్ణముఖి నదీ తీరాన పడుతుంది. అలా పడిన పర్వతమే శేషాద్రి పర్వతం. మరో కథనం ప్రకారం వాయుదేవుడు బీభత్సాన్ని సృష్టిస్తున్న సమయంలో వైకుంఠానికి వచ్చిన నారదుడు తన వీణపై మృదు మధురమైన నాగస్వరాన్ని పలికిస్తాడు.
ఆ నాగస్వరానికి ఆదిశేషుడు మైమర్చిపోతాడు. దాంతో పర్వతాన్ని పట్టుకున్న పట్టు కొంత సడలుతుంది. ఆ సమయంలో వీచిన ప్రచండ గాలులకు పర్వతంతో సహా శేషుడు ఎగిరి స్వర్ణముఖి నది తీరాన పడినట్టుగా పురాణ కథలు చెబుతున్నాయి. ఆనందుడు అనే పర్వతం చుట్టూ శేషుడు చుట్టేసుకుని ఉండటం వలన శేషాద్రి పర్వతంగా పేరుగాంచింది. ఆనందుడి పర్వతంపై శ్రీ వెంకటేశ్వరుడు ఆనంద నిలయంలో కొలువై ఉన్నారు. ఇది క్లుప్తంగా శేషాద్రి పర్వతం కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.